Visakha steel plant లాభాల్లో లేకపోవడానికి కేంద్రమే కారణమన్నారు జేఏసీ నేతలు. సొంత గనులు కేటాయించకుండా, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా ప్లాంట్ను నష్టాల్లోకి నెట్టారని ఆరోపించారు. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం కేంద్రంపై చంద్రబాబు ఒత్తిడి తేవాలని, లేదంటే సెయిల్లో విలీనం చేయించాలని డిమాండ్ చేసింది జేఏసీ.
కాపాడుకోవడం మా బాధ్యత అని ముఖ్యమంత్రి ప్రకటించారు. ముఖ్యమంత్రి ప్రకటనని జేఏసీ స్వాగతిస్తున్నది. ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లు లాభాల బాటలో ఉన్నాయి. మంచిదైనటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎందుకని నష్టాల బాట పడుతుందో ఆలోచించాలని చెప్పని ఆయన మాట్లాడారు. వైజాగ్ స్టీల్ ప్లాంటు నష్టాల బాట పడడానికి ప్రధాన కారణం సొంత గనులు లేకపోవడం. దేశంలో అన్ని ప్రభుత్వ ప్రైవేట్ రంగ స్టీల్ ప్లాంట్కి కేంద్రం సొంత గనులు
వాసవికాంత్ గారు ఇంట్లోనే కూర్చొని సోప్ మేకింగ్ బిజినెస్ చేస్తూ ముప్పై ఆరు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు కూడా ఆమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కేటాయించింది. ఒక్క వైజాగ్ స్టీల్ ప్లాంట్ మాత్రమే సొంత గనులు కేటాయించలేదు. దీనివల్ల విశాఖ ఉక్కు ప్రతి టన్నుకి నాలుగు వేల రూపాయలు అదనంగా ఉత్పత్తి వ్యయం ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది నష్టాలకు ప్రధాన కారణం. పూర్తి స్థాయి సామర్థ్యంతో ప్లాంట్ నడిపించే చర్యలు కేంద్రం పూనుకుంటే ఖచ్చితంగా లాభాల బాట పట్టించే దానికోసం ఉద్యోగస్తులు సిద్ధంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు తన ప్రకటనతో చిత్తశుద్ధితో వ్యవహరించి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించే దానికోసం పూనుకోవాలి, రాబట్టాలి. అలా కానీ చేయలేని పక్షంలో సెయిల్లో విలీనం చేయాలి. మీరు పూనుకొని మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ స్టీల్ ప్లాంట్ లాభాల బాట పట్టాలంటే ఈ చర్యలు చేపట్టాలని చెప్పని మేము జేఏసీగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక బొలిశెట్టి చేసిన వ్యాఖ్యలు కూడా వ్యాఖ్యలకు సంబంధించిన Breaking News చూస్తున్నాము. స్టీల్ ప్లాంట్ ఉద్యమంపై నోటికొచ్చినట్టు మాట్లాడిన జనసేన నేత బొలిశెట్టి వెంటనే క్షమాపణ చెప్పాలి అంటున్నారు జేఏసీ నేతలు. ఉద్యమాన్ని నీరుగార్చాలని చూస్తే ఊరుకునేది లేదంటూ వార్నింగ్ ఇచ్చారు.
సత్యనారాయణ గారు స్టీల్ ప్లాంట్ ఉద్యమం మీద, నిరాహార దీక్ష శిబిరాల మీద అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు, బాధ్యతారాహిత్యమైన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల్ని జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆ రోజు బొలిశెట్టి గారు ఆ శిబిరంలో పాల్గొని ఉంటే, ఆ ఉద్యమంలో పాల్గొని ఉంటే ఆ త్యాగమా లేదా దుకాణం అని చెప్పి తెలిసి ఉండేది ఆయనకి. ఉద్యమాన్ని హేళన చేస్తూ అవమానపరుస్తూ ప్రకటన చేసినటువంటి బొలిశెట్టి సత్యనారాయణ గారు బేషరతుగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి, ఉద్యమానికి క్షమాపణ చెప్పాలి, భవిష్యత్తులో బాధ్యతాయుతంగా వ్యవహరించాలి, బాధ్యతాయుతంగా.